బ్లడ్ ప్రెషర్ మీకు 18 సంవత్సరాలు దాటితే కనుక దయచేసి సంవత్సరానికి ఒకసారైనా సరే మీరు BP చూయించుకోండి. హాయ్ అండి, ఇతని వయసు 40 సంవత్సరాలు. ఇతనికి మాట్లాడుతా మాట్లాడుతా సడన్గా మాట పడిపోయింది అనమాట. మాట్లాడలేకపోతున్నాడు, నత్తి నత్తిగా వస్తున్నాయి మాటలు. ఏంటి అని చెప్పేసి హాస్పిటల్కి ఇమీడియట్గా వస్తే బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం. అంటే బ్రెయిన్లో నరాలు చిట్లిపోయి, అంటే రక్తనాళాలు చెప్పాలంటే నరాలు కాదు, రక్తనాళాలు చిట్లిపోయి బ్రెయిన్లో బ్లీడింగ్ అయిపోయింది. హిమరేజిక్ స్ట్రోక్ అంటారు. వాళ్ళని అడిగితే అండి మా హస్బెండ్కి అసలు BP లేదండి, షుగర్ లేదండి, ఏమి లేదండి అంటున్నారు వాళ్ళు. BP చూస్తే 240/140, 240/140. నార్మల్గా 120/80, 120/80 అనేది నార్మల్ BP level. ఇతనికి బ్రెయిన్లో హెమరేజ్ అయిపోయింది. అంటే చూసారా, బ్రెయిన్లో ఇక్కడ తెల్లగా కనిపిస్తుంది చూసారా, ఇది సిటీ స్కాన్ అనమాట. ఈ సిటీ స్కాన్లో రక్తం, బ్రెయిన్లో రక్తం నరాలు చిట్లిపోయి రక్తం కారిపోయి అతనికి పక్షవాతం వచ్చిందనమాట. ఈ వీడియో ద్వారా హైలైట్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే అండి, నేను బ్లడ్ ప్రెషర్ మీకు 18 సంవత్సరాలు దాటితే కనుక దయచేసి సంవత్సరానికి ఒకసారైనా సరే మీరు BP చూయించుకోండి. 10 రూపాయలు పెడితే పార్కులు బయట లేకపోతే ఎక్కడైనా షాపింగ్ మాల్స్లోనే ఎక్కడో చోట BP చూస్తున్నారు భయ్యా, ఫ్రీగా కూడా చూస్తారు కొన్ని చోట్ల. సంవత్సరానికి ఒకసారి చూపించుకోండి, ఎవ్రీబడి అబౌవ్ 18 years, ఓకేనా? సో ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి నిజంగా సింప్లీ ప్రివెంటబుల్. పక్షవాతాలు ఎంత ప్రివెంటబుల్ అంటే మీకు BP కంట్రోల్లో ఉండి, మీకు స్మోకింగ్ కానీ ఇట్లాంటి టొబాకో ఇట్లాంటి హ్యాబిట్స్ కొద్దిగా కంట్రోల్లో ఉంటే కనుక చాలా వరకు బ్రెయిన్ స్ట్రోక్స్ ప్రివెంట్ చేయొచ్చు. ఈయనకు వచ్చింది హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. అంటే ఇప్పుడు బెలూన్ ఉంటుంది భయ్యా, బెలూన్లో గాలి ఊదుతా ఉంటే బెలూన్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. సో అలా పెరిగి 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 ఒకనొక ప్రెషర్ ఎక్కువైపోయినప్పుడు ఇంకా గాలి ఊదితే ఏమైంది, బెలూన్ పగిలిపోయింది. అలానే రక్తనాళాల్లో బ్లడ్ వెళ్ళేటప్పుడు ఈ బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగే కొద్దీ మనకి ఏంటంటే మన ఫస్ట్ సిమ్టమ్స్ ఏం రావు. మాక్సిమం వస్తే కొంతమంది ఎవరికైనా తలనొప్పి రావచ్చు, దాన్ని కూడా ఏదో స్ట్రెస్ అని చెప్పేసి ఎవడు పట్టించుకోడు, ఏదో ఒక పెయిన్ కిల్లర్స్ అవి ఇవి వేసుకుంటారు. లేట్ స్టేజ్లో ఇలా రక్తాలు నరాలు చిట్లిపోయి వస్తారు. చాలా చాలా మంది చావు బతుకుల్లోకి వెళ్ళిపోయి చనిపోతారు కూడా ఆపరేషన్ చేసి. ఈ పేషెంట్ ఏంటంటే కాస్త ఎర్లీ స్టేజ్లో వచ్చారు కాబట్టి హీఈస్ రికవరింగ్, ఓకేనా? కానీ కొంతమంది బాగా టెంపర్మెంట్ పెరిగిపోయి BP పెరిగిపోయి అరుస్తారు చూసారా. అరిచినప్పుడు ఏంటంటే సడన్గా వాళ్ళకి రక్తనాళాలు చిట్లిపోయి ప్రాణం పోద్ది జనాలకి. So please take care of yourselves అండి. ఒక్కసారి BP check చేయించుకోండి, it's free of cost. And BP ఎక్కువ ఉంటే మీరు మళ్ళీ వెళ్ళి ట్యాబ్లెట్లు వాడండి అని కూడా నేను చెప్పట్లేదు. BP ఎక్కువ ఉందనుకోండి, కొన్నిసార్లు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకుంటే కూడా BP కంట్రోల్ అయిపోద్ది. జస్ట్ ఉప్పు తగ్గించవచ్చు, సాల్ట్ తగ్గించి, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడం, కొద్దిగా వాకింగ్ చేయడం, వెయిట్ లాస్ అవ్వడం, దానివల్ల కూడా మనకి BP అనేది కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట, ఓకేనా? I hope this video is helpful. Share it with all your friends and family. Thank you.